బాస్, థర్డ్ టీ ట్వంటీకి ముందు team India press conference వచ్చింది. ఈపీసీలో tilak varma ఓపెనింగ్ పేరు మార్పుపై, బ్యాటింగ్ ఆర్డర్పై క్లియర్గా మాట్లాడాడు. మొత్తంగా ఫైవ్ బిగ్ అప్డేట్స్ ఇచ్చాడు. అవును boss, second T twenty I ఓడాక third T twenty I గెలుపు కోసం Team India పై చాలా చాలా ఒత్తిడి పెరిగింది. ధర్మశాలలో ఈ టీ ట్వంటీ I జరగనుంది. ఇక్కడ మన టీం రికార్డు కూడా బాగానే ఉంది. గత సంవత్సరం ఆడిన రెండు మ్యాచ్ల్లో మన టీమే గెలిచింది. కాకపోతే Team India పర్ఫార్మెన్సే ఇప్పుడు ఆందోళనకి గురి చేస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ ఉన్న భయం ఏంటంటే ఈ మ్యాచ్తో సిరీస్ కోల్పోయే పరిస్థితికి ఎక్కడ వస్తుందో అని. ఫస్ట్ మ్యాచ్ అయితే గెలిచాం, బట్ సెకండ్ మ్యాచ్లో మాత్రం ఇటు బ్యాటింగ్లో అటు బౌలింగ్లో చెత్తగా ఆడాం, ఓడాం. వీటన్నింటిపైన తిలక్ వర్మని పీసీలో రకరకాల ప్రశ్నలు వేశారు. ధర్మశాల అనేది కొండలో ఉంటుంది. అక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. అలాంటి వాతావరణంలోని పిచ్పై స్వింగ్ ఇంకా సీమ్ లభిస్తుంది. బౌలర్స్కి హెల్ప్ కూడా లభిస్తుంది. పైగా సౌత్ ఆఫ్రికా దగ్గర క్వాలిటీ ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు. మరి ఇలాంటప్పుడు Team India ఎలాంటి స్ట్రాటజీతో వస్తుంది అని, పిచ్ని చూశాక మీకేమనిపించింది అని తిలక్ వర్మని అడిగారు. దానికి తిలక్, పిచ్ కండిషన్స్ని బట్టి చూస్తే ఈ వికెట్ హై స్కోరింగ్ వికెట్ లాగానే ఉంది. మా టీం అయితే పాజిటివ్ ఇంటెంట్తోనే ఆడుతుంది అన్నాడు. ఈ పాజిటివ్ ఇంటెంట్ అంటే ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్పై కన్నేస్తాం అంటున్నాడు. ఆ స్కోర్ సాధించేస్తే ఆటోమేటిక్గా ఆపోజిట్ టీంపై ప్రెషర్ పెరుగుతుంది కదా. ఇక నెక్స్ట్ డ్యూ గురించి కూడా స్పెషల్గా క్వశ్చన్స్ అడిగారు. డ్యూ వస్తే ఎలా ఆడాలో సిద్ధమయ్యారా? ఎందుకంటే ఓడిఎస్లో త్రీ ఫిఫ్టీ ప్లస్ రన్స్ చేసి కూడా మ్యాచ్ గెలవలేకపోయారు కదా. ఒకవేళ మళ్ళీ డ్యూ ఉంటే ఎలా ఆడాలో సన్నద్ధం అయ్యారా అని అడిగారు. దానికి తిలక్, మేం రెండు కండిషన్స్లో ఎలా ఆడాలో సిద్ధమయ్యాం. డ్యూ ఉంటే ఎలా ఆడాలో చాలా ప్రాక్టీస్ కూడా చేశాం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న వెదర్ కండిషన్స్లో డ్యూ చాలా త్వరగానే వచ్చేస్తుంది. ఒకవేళ మేము సెకండ్ బౌలింగ్ వేయాల్సి వస్తే డ్యూ ఇంకా చాలా ఎక్కువగానే ఉంటుంది. అందుకే తడి బంతితోనే మేము ప్రాక్టీస్ చేశాం. తడి బంతితో బౌలింగ్ వేశారు. అలాంటి బంతిని ఎలా ఎదుర్కోవాలో బ్యాటింగ్ కూడా ప్రాక్టీస్ చేశాం. అంటే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఆ తర్వాత బౌలింగ్ ఎలా వేయాలో, ఫస్ట్ బౌలింగ్ వేస్తే ఆ తర్వాత డ్యూలో ఎలా బ్యాటింగ్ చేయాలో ప్రాక్టీస్ చేశాం అన్నాడు. ఆ తర్వాత బ్యాటింగ్ ఆర్డర్ పైన కూడా క్వశ్చన్స్ అడిగారు. Number three, number four, number ఫైవ్లో ఒక్కోసారి ఒక్కొక్కరు వస్తున్నారు. మరి ఈ మ్యాచ్లోనైనా ప్రయోగాలు చేయకుండా రైట్ ఆర్డర్లో వస్తారా అని. దానికి తిలక్, చూడండి, మా టీంలో బ్యాటర్స్ చాలా ఫ్లెక్సిబుల్. వారు ఏ పొజిషన్లో బ్యాటింగ్ చేయడానికైనా రెడీగా ఉన్నారు, ఒక్క ఓపెనింగ్ పేర్ తప్ప అన్నాడు. దీన్ని బట్టి ఒక్కటైతే క్లియర్గా అర్థమైంది బాస్, థర్డ్ టీ ట్వంటీలో కూడా ఓపెనింగ్ పేర్ మారట్లేదని, మళ్ళీ శుభ్మన్ గిల్నే ఆడిస్తున్నారని కన్ఫర్మ్ చేసేశాడు తిలక్. ఇక ఆ తర్వాత థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ పొజిషన్స్లలో ఎవరైనా రావచ్చు అన్నాడు.
లాస్ట్ మ్యాచ్లో థర్డ్ పొజిషన్లో అక్షర్ పటేల్ వచ్చాడు. ఈ మ్యాచ్లో ఇంకెవరైనా రావచ్చు. బ్యాటింగ్ ఆర్డర్లో ఫ్లెక్సిబిలిటీ ఉంది. ఎవరైనా పైన ఆడొచ్చు, కింద ఆడొచ్చు. టీమ్ మీటింగ్స్లో ఇదే డిస్కషన్ జరిగింది. ఓపెనర్స్ తప్పించి మిగతా వారు ఎక్కడ బ్యాటింగ్ చేయడానికైనా సిద్ధంగా ఉండండి అని చెప్పారు అన్నాడు. అంటే ఈ మ్యాచ్లో కూడా ప్రయోగాలు జరగడం ఫిక్స్ అన్నమాట. సెకండ్ టీ ట్వంటీ ఏలో ప్రయోగాలు చేసే ఓడాం. అయినా మారమంటే థర్డ్ టీ ట్వంటీ ఏ గెలిస్తే ఓకే గానీ ఓడితే మాత్రం ఈసారి ఫ్యాన్స్ నెక్స్ట్ రేంజ్లో ఏకి పారేస్తారు. అంతేనా కాదా బాస్? ఇక ఆ తర్వాత అక్షర్ పటేల్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్పై మాట్లాడారు. లాస్ట్ మ్యాచ్లో ఫ్లాప్ అయ్యాడు కదా, టీమ్ మీటింగ్స్లో ఏమైనా డిస్కషన్ చేశారా? అక్షర్ ఫ్లాప్ అయ్యాడు కాబట్టి థర్డ్ పొజిషన్లో మిమ్మల్ని బ్యాటింగ్ చేయమని ఏమైనా చెప్పారా అని అడిగారు. ఈ ప్రశ్నకి తిలక్ ఏమన్నాడంటే, ఒకటి రెండు మ్యాచ్లకే ఆ పొజిషన్లో ఫ్లాప్ అయ్యాడు అనడం కరెక్ట్ కాదు అని అక్షర్ పటేల్ని వెనకేసుకొచ్చాడు. అక్షర్ పటేల్ చాలా మంచి ప్లేయర్. వరల్డ్ కప్లో కూడా అప్ the ఆర్డర్లో వచ్చి విలువైన పరుగులు చేశాడు. అలాంటి ప్లేయర్ ఒకటి రెండు మ్యాచ్ల్లో స్కోర్ చేయనంత మాత్రాన తను ఫెయిల్ అయ్యాడు అనడం కరెక్ట్ కాదు అన్నాడు. ఇక థర్డ్ పొజిషన్లో నేను ఆడడం గురించి అంటారా? పరిస్థితిని బట్టి నన్ను వెళ్ళమంటే నేను కూడా వెళ్తాను. అక్కడే కాదు, డౌన్ the ఆర్డర్లో ఎక్కడ ఆడమన్నా ఆడడానికి రెడీగా ఉన్నా అన్నాడు. ఇక ఫైనల్గా అడిగిన ప్రశ్న ఏంటంటే, ఒకవేళ Team India టాస్ గెలిస్తే బ్యాటింగ్ తీసుకుంటుందా లేదంటే బౌలింగ్ తీసుకుంటుందా అని. ఎందుకంటే బాస్, ఈ సిరీస్లో జరిగిన రెండు మ్యాచ్ల్లో టాస్ గెలిచిన టీం మ్యాచ్ ఓడింది. రెండు మ్యాచ్ల్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమే గెలిచింది. బట్ డ్యూ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు సెకండ్ బ్యాటింగ్ చేసిన టీం గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకే తిలక్ని అడిగారు, ఈసారి టాస్ గెలిస్తే ఏం చేస్తారు అని. దానికి తిలక్, లాస్ట్ మ్యాచ్లో మేము విఫలం అయ్యాం అన్నమాట వాస్తవమే, బట్ డ్యూని దృష్టిలో పెట్టుకొని టాస్ గెలిస్తే మేము ఖచ్చితంగా బౌలింగే ఎంచుకుంటాం అని క్లియర్గా చెప్పేశాడు. ఇలా జరిగింది boss Tilak Varma press conference. పీసీలో tilak varma ఇలా ఫైవ్ బిగ్ అప్డేట్స్ ఇచ్చాడు. మరి ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you, thank you boss.